భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో.
విశ్వకర్మా మతిర్వదః. విశాలశాఖస్తామ్రోష్టోభ్యంబుజాలా సునిశ్చలః. సతిరాసతిశశ్రుక్తా. ఓం నమః శివాయ.
అనపేక్ష సుచర్దక్ష ఉదాసీనో గతవ్యత సర్వారంభ పరిత్యాగి యో మద్భక్త ప్రియః యో న వృక్షతి న న శోచతి న కాంక్షతి పరిత్యాగి భక్తిమాన్యే సమాశత్రో చ మిత్రే చ తథా మాన ఆనయో సుఖ దుఃఖేషు సమసంగా తుల్య నిందా సంతుష్టో येन కేనచిత్ కేతాశిరమతే భక్తి.
यो मा మత్పరమో భక్తస్తేతీవ మే ప్రియః.
తత్సతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు
బ్రహ్మవిద్యాయాం యోగశాస్త్రే
కృష్ణార్జున సంవాదే.
భక్తియోగో నామ ద్వాదశోऽధ్యాయः.
ఆరాధిస్తాడు. మరి ఇక్కడ తపస్సు అంటే ఏమిటి అంటే పాపక్షయం చేసుకోవడమే తపస్సు. ఇంకా తపస్సు అనగా ఏమిటంటే ఉన్నటువంటి శక్తిని, మానసిక శక్తిని, శారీరక శక్తిని, వాక్ శక్తిని మనం కోల్పోకుండా ఇంకా వృద్ధి చేసుకోవడం తపస్సు. తపస్సు చేసేటప్పుడు ఎవరితో మాట్లాడడు, కళ్ళు తెరిచి చూడడు, శరీరం చేత కదలికలు ఉండవు, ఒకే చోట కూర్చున్నటువంటి కారణం చేత శక్తి అంతా కూడా వృద్ధి అవుతూ ఉంటుంది. మరి పరమేశ్వరుడు ఎప్పుడు తపస్సు చేస్తూ ఉంటాడు. అదేవిధంగా అమ్మవారు కూడా ఎప్పుడు తపస్సు చేస్తూనే ఉంటుంది, ఎప్పుడు కూడా ఆ తపస్సులో ఉండేటటువంటి వారు. మరి మనకి తపించాలి. తపస్సు అంటే ఏమిటంటే తపించాలి. దేని కొరకు తపిస్తున్నారు ఈరోజు లోకంలో ఉండేటటువంటి వాళ్ళంటే తపిస్తూ ఉన్నారు. తపించినటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు. ఒక వ్యక్తి నేను ఫేమస్ అవ్వాలి, సెలబ్రిటీ అవ్వాలని తపిస్తూ ఉంటాడు. ఇంకో వ్యక్తి నేను ధనం బాగా సంపాదించాలని తపిస్తూ ఉంటాడు. అందరూ తపిస్తూనే ఉన్నారు, కానీ తపించే లక్ష్యం మాత్రం వేరుగా ఉంది. భగవంతుని గురించి ఎప్పుడైతే తపిస్తామో అది అప్పుడు తపస్సుగా పరిగణింపబడుతుంది. భగవంతుని గురించి కాకుండా ప్రాపంచిక విషయ సుఖాల గురించి మనం తపించినట్లయితే అది తపస్సు అనబడదు. కాబట్టి ఎప్పుడు కూడా ఈశ్వరుడు తపస్సు చేస్తూనే ఉంటారు అని చెప్తాడు. తర్వాత ఆదియోగి అనేటటువంటి పేరు కూడా ఎవరికి ఉందంటే ఈశ్వరునికి ఉంది. ఆదియోగి. ఈషా ఫౌండేషన్ అని ఒకటి ఉంటుంది, జగ్గి వాసుదేవ్ గారని దాన్ని నిర్వహిస్తూ ఉంటారు. మరి ఆయన ఏ స్టాచ్యూని ఎక్కువగా వారు ఉపయోగిస్తూ ఉంటారంటే ఆదియోగి. ఆదియోగి అంటే ఎవరు? ఈశ్వరుడే. యోగమును తపస్సును మొదటి నుంచి చేస్తున్నటువంటి వారు ఎవరంటే ఈశ్వరుడే. పతంజలి యోగ సూత్రాల్లో ఒక సూత్రం వస్తుంది, ఏమిటంటే సహ పూర్వేషామపి గురుః కాలేన అనవచ్ఛేదాత్. ఇప్పుడు ఉన్నటువంటి గురువులందరికీ కూడా ఎవరు గురువు అంటే పరమేశ్వరుడే గురువు. కాలేన అనవచ్ఛేదాత్, మనం కాలంలో పుట్టాం, కాలంలో పెరిగాం, మళ్ళీ కాలంలో మనం కనుమరుగవుతాం. కానీ కాలం చేత బాధింపబడకుండా, కాలం చేత ఛేదింపబడకుండా ఉండేటటువంటి వారు ఎవరంటే ఈశ్వరుడు. కాబట్టి మొట్టమొదటి తపస్వి ఎవరు, మొట్టమొదటి యోగి ఎవరంటే పరమేశ్వరుడే. అందుకే ఆది యోగి అనేటటువంటి పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. అభివాద్యో మహాకర్మ తపస్వి భూత భావన, నాలుగవ నామం ఇది. మనస్సులో ఉత్పన్నమయ్యేటటువంటి సంకల్పాలు ఏవైతుంటే వాటిని భావాలు అని చెప్తారు. చాలా మంది ఏమనుకుంటారంటే నేను మంచిగా తయారైన ఇస్త్రీ చేసిన చీరలు కానీ అంగి పాయింట్ తొడుక్కున్నా బొట్టు పెట్టుకున్నా నా లోపట చెడు భావాలు ఉన్నా కూడా అది ఎవరు పసిగట్టలేరు అని అనుకుంటారు. కానీ అది శుద్ధ తప్పు. లోపట జరిగేటటువంటి సంకల్పం అంతా ఎవరికి తెలుస్తూ ఉంటుంది? ఆ అంటే ఈశ్వరునికి తెలుస్తూ ఉంటుంది. ఈశ్వరునికి నీ భావాలు, నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, అంటే సదాలోచనలు ఉన్నాయా, దురాలోచనలు ఉన్నాయా, ఇవన్నీ కూడా తెలుసుకోగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వారు ఈశ్వరుడు. ఆయనకి ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు తెలుస్తూనే ఉంటుంది అన్నట్టు. అందుకే మనకి వేమన వారు ఒక పద్యంలో చెప్పారు ఏంటంటే, అంతరంగమునందు అపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండు.
ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడు ఎరుగడా విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగం అంటే లోపట తపస్సు, తప్పులు చేస్తూ ఉంటాడు, చెడు ఆలోచనలన్నీ పెట్టుకుంటూ ఉంటాడు. కానీ బయటికి చూడడానికి నేను మంచివానిగా నటిస్తానంటే నీ ఆలోచనలు, నీ భావాలు, భూత భావన అంటే ప్రతి ప్రాణి యొక్క భావాలన్నీ కూడా తెలియ తెలుసుకునగలిగినటువంటి వారు ఎవరు అంటే ఈశ్వరుడికి ప్రతి భావన, ప్రతి సంకల్పం, ప్రతి ఆలోచన కూడా తెలుస్తూనే ఉంటుంది. అందుకే భూత భావన అని చెప్పడం జరిగింది. మనకు జ్ఞానం జ్ఞానం అంటాం. జ్ఞానం అంటే ఏమిటి? ఎప్పుడు జ్ఞానం కలుగుతుంది? మనశ్శుద్ధి కావాలి, మనశ్శుద్ధి కావాలి అంటారు. ఈ కర్మలు చేయండి, నిష్కామంగా కర్మలు చేయండి, యజ్ఞం కానీ, దానం కానీ, తపస్సు కానీ, పారాయణం కానీ, జపం కానీ, అప్పుడు మీకు మనోశుద్ధి కలుగుతుంది అని చెప్తారు. మనోశుద్ధి ఎప్పుడు కలుగుతుంది? ఎప్పుడైతే నీ భావాలు శుద్ధంగా ఉన్నాయో అప్పుడే మనోశుద్ధి కలుగుతుంది. లోపటంతా దుర్భావాలు, దురాలోచనలు బాగా పెట్టుకొని మనం బయటికి జపం చేసినా ఏం చేసినా అప్పుడు మనశ్శుద్ధి కలుగుతుందంటే మనశ్శుద్ధి నువ్వు ఎన్ని రోజులు చేసినా కూడా మనశ్శుద్ధి కలిగే అవకాశం లేదు. ముందు నీ భావాలు శుద్ధంగా ఉండాలి, అప్పుడే నీకు జ్ఞానం కలిగేటటువంటి అవకాశం. అంటే ఉన్మత్త వేష ప్రచ్ఛన్న. మనకి మహర్షులు అందించినటువంటి స్మృతి గ్రంథాలలో ఒక శ్లోకం ఉంటుంది. పెద్దలు ఎవరైనా వస్తే మనం ఎలాగ నడుచుకోవాలంటే అభివాదయే వృద్ధాంస్థ. వృద్ధులు అంటే మనకంటే జ్ఞానంలో గాని వయసులో గాని పెద్దగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే అభివాదయే అంటే ప్రజలు, పతి అంటే భర్త. ఎవరికి భర్త, ఎవరికి ప్రభు అంటే సర్వలోక ప్రజాపతి. ఈ లోకాలలో అంటే మనకి లోకాలు ఎన్నున్నాయి ఎన్నున్నాయి లోకాలంటే పద్నాలుగు లోకాలని శాస్త్రం చెప్తుంది. ఇదే విధంగా లోకాల గురించి ప్రహ్లాద చరిత్ర పాఠం చెప్తున్నాడు ఒక గ్రామంలో అధ్యాపకుడు. పాఠం చెప్తుంటే లోకం గజేంద్ర మోక్షం భాగవతంలోనే ఉంది. అదేవిధంగా ఈ భాగవత పద్యాలు ఆయన అంతా కూడా ఉప విద్యార్థులకి బోధిస్తూ ఉన్నాడు. దాంట్లో లోకంబులు లోకేశులు లోకస్తులు తుగిన అలోకంబగు పెంజి కటికెవ్వాలని గజేంద్ర మోక్షంలో దీని గురించి వివరణ చేస్తూ ఆ ఉపాధ్యాయుడు నాయన మొత్తం లోకాలు పద్నాలుగు ఉన్నాయని చెప్పాడట. అతల వితల తలాతల రసాతల మహాతల పాతాల అనేటటువంటి కింద ఉండే ఏడు ఏడు లోకాలు భూలోక, భువర్లోక, సువర్లోక, మహాలోక, జనాలోక, సత్యలోక, తపోలోక అనేటటువంటి ఏడు లోకాల పైన ఏడు లోకాలు కింద ఉన్నాయని పాఠం చెప్పాడట. రేపు మంచిగా నేర్చుకోనండి, మీకు నేను మార్కులు వేస్తాను, ఎవరు మంచిగా చెప్తే వాళ్ళకి ప్రైజ్ ఇస్తానని చెప్పాడట. వెళ్ళారు, మళ్ళీ వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు ఆయన అడిగాడట, ఎన్ని లోకాలు ఉన్నాయని అడిగాడట. అంటే అప్పుడు ఆయన చెప్పాడంట, ఎప్పుడు చెప్తున్నది ఇది? ఇప్పుడు చెప్తున్నటువంటి పాఠాలు, ప్రజెంట్ సిచ్యుయేషన్ లో భాగవతానికి సంబంధించినటువంటి వివరణ చెప్పినటువంటి పాఠాలు. అయితే ఒక అబ్బాయి వచ్చాడట. వచ్చి ఎన్ని లోకాలు ఉన్నాయంటే వాడు ఎన్ని లోకాలు ఉన్నాయని అడగానే వాడు ఎన్ని చెప్పాడంటే పదిహేను లోకాలు ఉన్నాయని చెప్పాడట. ఆయన ఆశ్చర్యపోయాడు, అదే నేను చెప్పింది పద్నాలుగు లోకాలే కదా, పదిహేనో లోకం ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు, నువ్వేమన్నా రాత్రికి రాత్రి సృష్టించావా లేకుంటే ఎక్కడి నుంచి వచ్చింది అంటే అప్పుడు ఆయన చెప్పాడంటే, ఏం గురువుగారు కింద ఏడున్నాయి అన్నారు, అది మేమేం దాని గురించి క్వశ్చన్ చేయట్లేదు, పైన ఏడున్నాయి అన్నారు, దాని గురించి కూడా మేము క్వశ్చన్ చేయట్లేదు. ఒక లోకం ఉంది, అదేం లోకం అంటే సెల్ ఫోన్ లోకం అనేది ఒకటి ఉంది గురువు గారు, ఇప్పుడు అందరూ కూడా ఎక్కడున్నారంటే సెల్ ఫోన్ లో మునిగిపోతూ ఉన్నారు. గంటల కొద్ది గంటలు. ఇప్పుడు వాట్సాప్ అంటారు, ఫేస్బుక్ అంటారు, ట్విట్టర్ అంటారు, యూట్యూబ్ అంటారు, ఏదేదో అంటూ ఈ లోకంలో మునిగిపోతూ ఉన్నారు. ఈ లోకంలోనే తేలియాడుతూ ఉన్నారు. ఈ లోకాన్ని మీరు మర్చిపోయారు అని చెప్పాడట. కాబట్టి ఏంటంటే పద్నాలుగు లోకాలు ఉన్నాయి. సర్వలోక ప్రజాపతి ఈశ్వరుడు ఎవరంటే సర్వలోకాలలో అంటే ఈ చతుర్దశ భువన భాండాలలో ఉండేటటువంటి ప్రతి ప్రాణికి కూడా వారు ప్రభువు. పతి అంటే అధిపతి అని మనకి తెలియజేశారు. ఈ విధంగా మరి ఆరు నామాలు ఈ యొక్క శ్లోకంలో తెలియజేయడం జరిగింది.
గురుడెంతో గనుడమ్మా గురి తెలిపేనమ్మా, దయాతోడానను పిలచి దరి చూపేనమ్మా. గురుడెంతో గనుడమ్మా గురి తెలిపేనమ్మా, దయాతోడానను పిలచి దరి చూపేనమ్మా. శరీరారు గురు నీతో సమరెవ్వారమ్మా, వాసిగా కైలాస ఈశ్వరుడోయమ్మ. విభూతి శ్రీమదమ్మ గురి తెలిపేనమ్మా.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం శ్రీ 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 శివానంద వారికి. చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో అభిరక్షతు.
శ్రీ వాసుదేవోధిరక్షతు నమ ఇతి. విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముప.